హాయ్ ఫ్రెండ్స్, గులాబ్ జామ్ చేస్తున్నా ఈరోజు అయితే నేను 2 ప్యాకెట్లు తీసుకున్నా. ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే చాలా ఈజీ అయిపోద్ది, తొందరగా అయిపోద్ది, ఫాస్ట్గా. ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి. పాలుంటే పాలు వేసుకోవాలి, కానీ పాలు వేయటం లేదు, నేను వాటర్ వేస్తున్నా. లైట్గా వేసుకోవాలి, నీళ్ళు ఎక్కువ వేసుకున్నాం అనుకో మళ్ళీ జోరు అయిపోద్ది.
నీళ్ళు వస్తున్నాయి.
లాస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేసుకుంటే కొంచెం చాలా కొంచెం రౌండ్గా వస్తుంది. మనం రౌండ్ చేసేటప్పుడు గుండు చూడండి ఫ్రెండ్స్, బాగా మెత్త చాలా స్మూత్గా అయింది. ఇట్లా మనం ఇట్లా నూనె పైన వేసుకొని కొంచెం స్మూత్గా ఇట్లా అనుకొనేసి పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉండే పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, మా బావ అయితే ఉంటలు చుట్టి నాకైతే సాయం చేస్తున్నాడు. ఎప్పుడో ఒకసారి అట్లా సాయం చేస్తాడు ఎక్కువ పని ఉన్నప్పుడు. ఇప్పుడైతే ఉంటలు అయితే రౌండ్గా చుట్టి చేస్తున్నాడు. చూడండి చాలా బాగా చేస్తాడు, ఎందుకంటే కొంచెం బాగా రౌండ్గా వస్తాయి, అందుకనేసి మా బావకు చేయమని చెప్తున్నా. అట్లా సాయం ఇంట్లో ఇద్దరం సాయం చేసుకుంటేనే కదండి మంచిగా ఉండేది. ఆ టైంలో మా బావ నాకైతే సాయం చేస్తాడు.
గులాబ్ జామ్ మనం ఉంటలు చేసేటప్పుడు చూడండి, బాగా ప్రెస్ చేసి తర్వాత కొద్దిగా రౌండ్గా తీసుకున్న తర్వాత ఈ ఉంట మీద ఎక్కడ కూడా మనకు క్రాక్స్ ఉండకూడదు అనమాట. ఆ క్రాక్స్ కానీ ఉంటే మనం ఏంచి బయటికి తీసేటప్పుడు ఇంకా పెద్దగా అవుతాయి. తర్వాత అది చక్కెర పాకంలో వేసినప్పుడు మొత్తం పగిలిపోతాయి అన్నమాట. అందుకని గులాబ్ జామ్ చేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన ఫస్ట్ కేర్ ఇది ఒక్కటే. ఇది మాత్రం కరెక్ట్గా నీ క్రాకులు లేకుండా ఉంట వచ్చిందంటే నీ గులాబ్. నెక్స్ట్ చెప్పండి, మనము చక్కెర పాకం వచ్చేసి కరెక్ట్గా లేత పాకు పట్టుకోవాలి. లేత పాకు పట్టుకున్న తర్వాత ఈ వేయించిన ఉండ లడ్డూలన్నీ నెక్స్ట్ స్టెప్ అండి, మొత్తం మనము చక్కెర పాకు పట్టేటప్పుడు నెక్స్ట్ స్టెప్ లేత పాకు పట్టుకోవాలి. చక్కెర పాకు వచ్చేసి అదే లేత పాకు ఎట్టంటే ఒక గ్లాసు చక్కెర వేస్తే 1.5 గ్లాసు నీళ్ళు పోసి మనము లేత పాకు పట్టుకోవాలి. ఆ లేత పాకు వచ్చిన తర్వాత ఈ మనము ఈ లడ్డూలన్నీ నూనెలో ఫస్ట్ బంగారు రంగులో వచ్చేటట్టు మనం వేయించుకోవాలన్నమాట. ఈ లడ్డూలన్నీ అవన్నీ సపరేట్గా వేయించి సపరేట్ పెట్టాలి. సపరేట్ పెట్టడం అంటే కొద్దిగా గాలి ఆడడం, గాలి ఆడి కొద్దిగా చల్లబడ్డ తర్వాత చక్కెర పాకులు వేయాలన్నమాట. అప్పుడు చక్కెర పాకు దీనికి ఫుల్గా.
ఆరిన లడ్డూలు వచ్చేసి చక్కెర పాకులు వేసి దాని మీద బౌలు లేట్ ఏమైనా పెట్టే మామూలు మీరు ఈ చక్కెర పాకు వేసే బౌల్ వచ్చేసి ఓపెన్గా ఉండాలి. మామూలుగా మతలబ్ మనము జిలేబీలు చేసే ప్యాన్ ఉంటుంది కదా, ఆ విధంగా ఓపెన్ ప్యాన్ ఉండే దాంట్లో చక్కెర పాకు వేసి దాంట్లో ఈ లడ్డూలన్నీ దాంట్లో వేసినామంటే 1 అవర్ లేకపోతే 2 అవర్ తర్వాత మీరు కానీ మీకు నచ్చినటువంటి రుచికరమైనటువంటి గులాబ్ జాములు రెడీ అయి ఉంటాయి. దాని తర్వాత మీరు దాన్ని సర్వ్ చేసుకొని ఆస్వాదించవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేనైతే నూనె అయితే వేడి చేస్తున్నా. ఇది గులాబ్ జామ్కి నూనె వేడైనాక వేద్దాం. అంతలేకే చక్కెర పాక అయితే పట్టుకుందాం. 2 గ్లాసులు అయితే వాటర్ వేస్తున్నా, ఎందుకంటే రసం ఎక్కువ కావాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను వాటర్. స్వీట్ ఎక్కువ ఉండాలి కాబట్టి, జ్యూస్ ఎక్కువ ఉండాలి కదండి, అందుకని ఎక్కువ వేసే వాటరు. చక్కెర చూడండి, దీంతో 2 తీసుకుంటా, ఎందుకంటే స్వీట్ ఉండాలని. 2కి ఒక్క కొంచెం తక్కువ చేసిన అంతే. స్వీట్ మనం ఎంత కావాలంటే అది చేసుకోవచ్చు. మేము స్వీట్ కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. ఇంకా పాకు వచ్చేటట్టు ఆయిల్లో అయితే వేసాను. గులాబ్ జాములన్నీ కలర్ఫుల్గా రావాలి. ఇట్లా గోల్డెన్ కలర్ ఇట్లా వస్తే తీసేసి పక్కన పెట్టుకోవాలి. వేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మళ్ళీ ఒకవేళ ఏమైనా పగిలి ఇట్లా చిట్లు వస్తుంది, మనం మీదైనా పడవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి వేసేటప్పుడు, ఇంకొంచెం ఉండాలి. అంతలేకే చక్కెర పాకం చక్కెర ఏదైతే వస్తుంది పాక అయితే వస్తుంది, చూసుకుంటూ ఉండాలి. చూడండి రెండోసారి కూడా రెండో వాయి కూడా వేసాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో రౌండ్గా, ఎక్కడే కానీ చిదిగిపోలేదు. ఇట్లా చేసుకోవాలి గులాబ్ జామ్ ఎప్పటికైనా. కొంచెం ఇలాచి పౌడర్ అయితే వేస్తున్నా. ఫ్రెండ్స్ చూడండి గులాబ్ జామ్ అయితే లాస్ట్ అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. చూడండి చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. నేను కొంచెం కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసిన, చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఇలాచి పౌడర్ కూడా వేసాను ఫ్రెండ్స్. నచ్చితే.